వేదపురం అనే గ్రామంలో శివయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతనే ఆ ఊరికి సర్పంచ్. అతని ముత్తాతల నుండి కూడా ఆ ఇంటివారే ఆ గ్రామానికి సర్పంచ్గా పదవి చేపడుతూ ఉండేవారు.
ఏంటి గోపాలం, ఏంటి ఊర్లో విశేషాలు? ఊర్లో అందరూ మన గురించి ఏమనుకుంటున్నారేంటి? అయ్యా శివయ్య గారు, మీకు తెలియందే ఉంది చెప్పండి. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మీ విధంగా అవతరించి ఈ ప్రజల్ని సుభిక్షంగా చూసుకుంటున్నాడని జనమందరూ అనుకుంటున్నారయ్యా. అయినా మీ అంతటి వంశం వారు మా ఊళ్ళో ఉండగా మాకే కష్టాలుంటాయి చెప్పండి
అంటూ గోపాలం శివయ్యని పొగడతలతో ముంచేస్తూ ఉన్నాడు. ఆ పొగడతలకు శివయ్య మీసాలు మెలేస్తూ గర్వంగా ఇలా అంటాడు.
మరేమనుకుంటున్నావురా, మన పాలన అంటే అలా ఉంటది. ఇంకా అప్పట్లో మా తాత వాళ్ళు పాలిస్తూ ఉన్నప్పుడైతే బంగారాన్ని రాసులుగా పోసమ్మేవారంట. ఎంతైనా మీద అప్పట్లో రాజుల వంశం అయ్యుండొచ్చు కావచ్చయ్యా. లేదంటే మీరెంత హుందాగా ఎట్టా మమ్మల్ని ఇంత బాగా చూసుకోగలరు చెప్పండి. గోపాలం, నీ మాటలకి ఈరోజు నా మనసు చాలా సంతోషంతో నిండిపోయింది. ఇదిగో తీసుకో నా బంగారపు ఉంగరాన్ని
అంటూ శివయ్య గోపాలానికి తన దగ్గర ఉన్న ఒక బంగారపు ఉంగరాన్ని తీసిచ్చాడు. అలా శివయ్య దగ్గర పనిచేసే చాలామంది శివయ్యని పొగుడుతూ శివయ్య సంతోషంగా ఇచ్చే కానుకలను తీసుకుని వెళ్ళేవారు. ఇలా ఉండగా ఒకరోజు శివయ్య దగ్గరికి కేశవుడు అనే వ్యక్తి వచ్చాడు. అతన్ని సోములు అనే అతను తీసుకుని వచ్చాడు. సోములు కూడా శివయ్య దగ్గర పనిచేస్తూ ఉండేవాడు.
ఏంటి సోములు, ఎవరీ కుర్రాడు? ఇంతకు ముందెన్నడూ నేను మన ఊళ్ళో చూడనేలేదు. అయ్యా, ఈడి పేరు కేశవుడయ్యా, నా అల్లుడు. పట్నంలో చదువుకున్నాడు. వీడమ్మ మీ దగ్గర ఏదైనా పనుంటే ఆ పనిలో పెట్టించమని కోరిందయ్యా. మీ దగ్గర పనిచేస్తే వీడి జన్మ ధన్యమైపోతుందని వీళ్ళ అమ్మ నమ్మకమయ్యా. అయినా మీ వంటి గొప్పాల దగ్గర పనిచెయ్యాలంటే ఎంత అదృష్టం ఉండాలయ్యా. నేను వీడికంత అదృష్టం లేదని వీళ్ళ అమ్మకి చెప్తే వినటం లేదయ్యా. పైగా శివయ్య గోరు చాలా గొప్పోరు, సహాయం అడిగిన వాళ్ళకి లేదనకుండా ఇచ్చే కర్ణుల్లాంటోళ్ళని వీళ్ళ అమ్మ చెప్తూ పంపిందయ్యా. ఏంటి సోములు, పాపం ఒక తల్లి తన బిడ్డని పనిలో పెట్టుకుని ప్రయోజకుణ్ణి చెయ్యండని అడిగితే ఆ మాత్రం కూడా చేయలేనా చెప్పు. ఇదిగో మీ అల్లుణ్ణి రేపటి నుండే పనిలో నియమిస్తున్నా. రోజూ నీ పక్కనే పెట్టుకుని పని చెప్తూ ఉండు మీ అల్లుడికి
అని చెప్పాడు శివయ్య. ఆ మరుసటి రోజు రాత్రి శివయ్య తన భార్య అయిన సత్యవతితో ఏకాంతంగా గడుపుతూ ఉన్నాడు.
సత్యవతి, నువ్వు మా ఇంటి గొప్ప వంశంలోకి కోడలిగా వచ్చావంటే నువ్వెంత అదృష్టవంతురాలివి.
ఏమిటండి ఎప్పుడు చూసినా వంశమని తాత ముత్తాతల ముచ్చట్లన్నీ చెబుతారు. అసలు మీరేం చేశారో చెప్పండి ప్రజలకి. మీరెప్పుడైనా అసలు ఈ ప్రజలతో మాట్లాడారా? వాళ్ళొద్దకెళ్ళి అసలు మీ గురించి వాళ్ళేమనుకుంటున్నారో తెలుసుకున్నారా అంటూ అడిగింది శివయ్య భార్య అయిన సత్యవతి. అప్పుడు శివయ్యకి కూడా సందేహం కలిగింది. వెంటనే శివయ్య గోపాలాన్ని పిలిచి,
గోపాలం, నాకో సందేహం వచ్చిందయ్యా. ఈ ప్రజలకు నేను సర్పంచిని, బాగానే ఉంది. కాని నేనింతవరకు ఎప్పుడు ఈ జనాలతో మాట్లాడిందే లేదు. ఎందుకంటే వారు నన్ను చూడగానే వంగి వంగి దండాలు పెడుతూ పక్కకెళ్ళిపోతారు. అసలు ఈ మధ్య జనం ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనుంది. అయ్యో, అదెంతసేపు శివయ్య గారు, ఇదిగో ఇప్పుడే వెళ్ళి ఓ పది మందిని అట్టుకొత్తాను. మీకున్న సందేహాలన్నీ అడిగేయండి. అలా కాదు గోపాలం, వారిని నా ముందుకు తీసుకొస్తే భయపడతారే తప్ప నేనడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పరు. ఇలాంటి సమయంలో మా తాత మా నాయన ఏం చేసేవాడో తెలుసా? తెలీదయ్యా. సోము, సోము
అంటూ పిలిచాడు శివయ్య. వెంటనే సోము పరిగెత్తుకుంటూ అతని దగ్గరకొచ్చాడు.
అయ్యా, పిలిచారు చెప్పండయ్యా. సోము, నువ్వొక నమ్మకమైన పని చేసి పెట్టాలి. చెప్పండయ్యా, ఏంటా పని? ఏం లేదు సోము, ఇదిగో ఇప్పుడే నువ్వు నీ అల్లుడు, ఏం పేరన్నావు? ఆ, కేశవుడు, మీరిద్దరూ కలిసి ఊర్లో జనాలసలు నా గురించి ఏమనుకుంటున్నారు, వారికి నా పాలన నచ్చుతుందా లేదా అనేది తెలుసుకునొచ్చి నాకు చెప్పండి. తప్పకుండా అయ్యా, ఇదిగో నేనిప్పుడే వెళ్తున్నాను. వెంటనే అల్లుణ్ణి కూడా తీసుకెళ్ళటం మర్చిపోకు. అలాగేనయ్యా
అని చెప్పి సోము కేశవుడిని తీసుకుని ఊర్లో జనాల మధ్యకి వెళ్ళాడు. జనాలందరూ శివయ్య పాలన గురించి చాలా చెడుగా చెబుతూ ఉన్నారు.
అసలే శివయ్య వాళ్ళ తాత ముత్తాతల్ని చూసి ఆయన్ని సర్పంచ్గా ఎన్నుకుంటున్నాం గాని ఆయన వల్ల మనకి ఎట్టాంటి లాభమో లేదు. పాపం ఆయన మంచి ఆయనే గాని ఆయన కిందున్న వాళ్లే మా కష్టాల్ని ఆయన దగ్గరికి తీసుకెళ్ళటం లేదు
అంటూ ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెబుతూ ఉన్నారు. ఆ మాటలన్నీ విని సోములు ఇంకా కేశవుడు శివయ్య దగ్గరికి వెళ్తున్నారు.
మామయ్య, మీరేమో శివయ్య గురించి చాలా గొప్పగా చెప్పారు, కానీ ఈ ప్రజలేంటి ఆయన పరిపాలన గురించి అంతా చెడుగా చెప్తున్నారు. మనం ఎవరి దగ్గర నుంచి లాభం పొందితే వారి గురించి గొప్పగా చెప్తాం, లేదంటే ఇదిగో ఇట్టా చెడగానే చెప్తాం.
నాకేమీ అర్థం కాలేదు మావయ్య. మెల్లిగా నీకే అన్నీ అర్థమవుతాయిలేరా కేశవ, పద
అంటూ ఇద్దరూ కలిసి శివయ్య దగ్గరికి వెళ్లారు.
రా సోములు, రా, నీకోసమే ఎదురు చూస్తున్నాను. చెప్పు, ఈ ఊర్లోని ప్రజలంతా నా గురించి ఏమనుకుంటున్నారు? ఇంకేమనుకుంటారయ్యా, మిమ్మల్ని మీ తాత ముత్తాతలతో పోలుస్తూ గొప్పగా కీర్తిస్తున్నారయ్యా. అసలు మీలాంటోళ్ళున్న ఊర్లో వాళ్ళు కూడా ఉండడం వాళ్ళు ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యంగా భావిస్తున్నారయ్యా
అంటూ సోము అసలు విషయం దాచిపెట్టి శివయ్యని పొగుడుతూ ఉన్నాడు. ఇది విని కేశవుడు ఆశ్చర్యపోయాడు. శివయ్య మాత్రం సోము మాటలు నిజమని నమ్మి ఆనందిస్తూ ఉన్నాడు. అప్పుడు కేశవులు సోముతో ఇలా అంటాడు.
మామయ్య, ఏంటిది? ఎందుకు నువ్వు నిజం చెప్పకుండా ఇలా అబద్ధం చెప్తూ ఉన్నావు? కేశవ, నీకు తెలియదులేరా, కాసేపేం మాట్లాడకుండా ఉండు.
కేశవుని మాటలు శివయ్యకి వినిపించాయి. శివయ్యకి సందేహం వచ్చి
ఏంటి కేశవ, ఏదో చెప్తున్నావేంటి? ఏం లేదయ్యా, ఆడేదో చిన్నపిల్లాడు. సోములు, నిన్నడిగానా? లేదు కదా. నువ్వు చెప్పు కేశవ, ఏమయ్యింది?
అంటూ అడిగాడు శివయ్య. అప్పుడు కేశవుడు ఎలాంటి భయమూ లేకుండా,
అయ్యా, మేం రాత్రంతా ప్రతి వీధి వీధి తిరిగి తెలుసుకుందేంటంటే వారు మీ పాలన పట్ల చాలా వ్యతిరేకంగా ఉన్నారు. వారికి మీ నుండి ఎటువంటి సహాయం అందటం లేదు. మీరు రోజురోజుకి ధనవంతులవుతున్నారు తప్ప వారికి మీ వల్ల ఎటువంటి లాభం లేదని ప్రజలు చెప్పుకుంటున్నారయ్యా. ఏంటి సోములు, నిజమేనా మీ వాడు చెప్పేది?
సోములు నిజమే అన్నట్టుగా తలాడిస్తూ ఉన్నాడు. అప్పుడు శివయ్య
కేశవ, నువ్వు చెప్పిందాన్ని నిరూపిస్తావా? ఖచ్చితంగా నిరూపిస్తానయ్యా. మీరు నాతో వస్తారా? పద
అంటూ కేశవుడితో పాటుగా మారువేషంలో ప్రజల్లోకి వెళ్ళాడు శివయ్య. చాలా ఏళ్ల తర్వాత శివయ్య జనాల మధ్యలోకొచ్చాడు. కేశవుడు శివయ్యని ఒక బిచ్చగాని వద్దకు తీసుకుని వెళ్ళాడు.
ఏంటి కేశవ, ఈ బిచ్చగాడి దగ్గరికి తీసుకొచ్చావు? వీడికేం తెలుస్తుంది నా పరిపాలన గురించి? నువ్వు సమయం వృధా చేయకుండా వేరే వారి దగ్గరికి తీసుకెళ్ళు. అయ్యా, మీరు తొందరపడకండి. మీకు మీ పరిపాలన గురించి తెలుసుకోవటానికి ఇంతకంటే మంచి మార్గం లేదు.
శివయ్య ఇక చేసేదేమీ లేక అక్కడే నిలబడి ఉన్నాడు. అప్పుడు కేశవుడు బిచ్చగాడితో,
ఏంటి తాత, ఎలా ఉన్నావు? ఎలా సాగుతుంది నీ జీవితం? ఏం చెప్పమంటావు బిడ్డ, జనాలు బొత్తిగా ధర్మం చేయటం మానేశారు. నేను గత నలభై సంవత్సరాలుగా ఇదిగో ఇక్కడే అడుక్కుంటున్నాను. ఒకప్పుడు నాకు వరహాలు, ఎంతో సంపదని దానంగా వేసేవారు. కానీ ఇప్పుడు వాళ్ళు పండించిన నాలుగు ధాన్యపు గింజలు వేయటం కూడా కష్టంగా ఉంది.
ఇట్టాగే ఉంటే మాలాంటి వాళ్ళెట్టా బతికేది? ఈ బిచ్చగాడు ఇంకా భేదవాడైపోతున్నాడు
అంటూ వాపోయాడు. కేశవుడు శివయ్యని చూసి
ఇప్పుడు అర్థమైందా అయ్యా? హా, అర్థమైంది. ఈ జనాలకి బొత్తిగా దాన ధర్మాలు చేయటం మర్చిపోయారని అర్థమైంది. ఎందుకు ప్రజలందరూ ఇలా స్వార్థపరులయ్యారు
అంటూ అడిగాడు శివయ్య. అప్పుడు కేశవుడు నవ్వుతూ
అయ్యా, మీకేం అర్థం కాలేదనే విషయం నాకర్థమైంది. ఈయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే మీ తాతల కాలంలో ఈయనకి దాన ధర్మాలు మెండుగా చేసేవారు. ఎందుకంటే అప్పుడు ప్రజల చేతుల్లో ఎక్కువ మొత్తంలో నగదు ఉండేది కాబట్టి. మనం సంతోషంగా ఉన్నప్పుడే కదయ్యా నలుగురికి సహాయం చేసేది. అంటే ప్రజలిప్పుడు సంతోషంగా లేరా? లేరనే విషయం మనకిప్పుడు అర్థమవుతుంది. దీనికి గల కారణం మీ దగ్గర ఉన్నవాళ్లు ప్రజల సమస్యల్ని మీ దగ్గరికి తీసుకురాకపోవటం, ప్రజల దగ్గర నుండి మీ మనుషులే దోపిడీ చేయటం వల్ల ఇదిగో ఈ బిచ్చగాడింకా బీదరికంలోకి వెళ్తున్నాడు. కేశవ, నువ్వీరోజు నా కళ్ళు తెరిపించావు. ఇన్నాళ్ళు నా కింద ఉన్నవాళ్లు నన్ను పొగడ్తలతో ముంచెత్తి నన్నొక అంధుణ్ణి చేశారు. ఇక నుండి ఇలాంటి తప్పులు జరగకుండా నేనే దగ్గరుండి చూసుకుంటాను
అని చెప్పి శివయ్యకి తన పాలన గురించి తెలియజేసిన కేశవని తన పక్కనే పెట్టుకుని పాలన సాగించాడు. ఆ తర్వాత శివయ్య చేసే పనుల వల్ల జనాలకి మళ్లీ మంచి రోజులొచ్చాయి. ఇలా అప్పటి నుండి శివయ్య గురించి చాలా గొప్పగా చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఆ మాటలు శివయ్య భార్య సత్యవతి విని చాలా ఆనందించింది. ఇది ఇవాల్టి కథ. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. అనగనగా పెద్దకూరు అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరు అందమైన పంట పొలాలతో, ఊరి చుట్టూ కన్ను చూసినంత లెక్క సారవంతమైన భూములతో ఎంతో అందంగా ఉండేది. ఆ ఊరు చుట్టుపక్కల గ్రామాలకి వ్యవసాయమే ఆయువు పట్టు. ఆ ఊరిలో రంగయ్య అనే రైతు ఉండేవాడు. రంగయ్య తనకున్న రెండెకరాల పొలాన్ని తన చేతులతో సాగు చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. రంగయ్య తండ్రి, అతని తాత ముత్తాత కూడా ఆ పొలాన్నే ఆధారంగా చేసుకుని బ్రతికారు. రంగయ్య కూడా అదే బాటలో నడుస్తూ ఉన్నాడు. ఉండడానికి సొంత పొలమే అయినా రోజువారీ అవసరాలకే కష్టంగా సాగుతూ ఉండేది. రంగయ్య భార్య లక్ష్మి కూడా భర్తతో పాటు పొలంలోని పనులు చేస్తూ ఉండేది. వాళ్ళ పిల్లలు శ్రీకాంత్, అజయ్ చదువుకుంటూ ఉన్నారు. ఇద్దరూ సెలవు రోజుల్లో అమ్మానాన్నలకు సహాయం చేస్తూ ఉండేవారు. సాయంత్రం వేళ మాత్రం నలుగురు కలిసి భోజనం చేసేవారు.
నాన్నా, మన చుట్టుపక్కల ఊర్లలో మొత్తం వరి మాత్రమే పండిస్తారు, ఎందుకని? మన భూమి మంచి సారవంతమైన భూమిరా. మనమేంటి, మన తాత ముత్తాతలు కూడా వరే పెంచారు. ఇక అది తరం మారినా ఆనవాయితీగా మారిపోయింది.
మరి నువ్వు వేరే పంట ఏదైనా వేసి చూడకపోయావా నాన్నా? నేను కూడా చాలాసార్లు అనుకున్నాన్రా, కాని తీరా వేశాక మనకి నష్టం వస్తే కోలుకోవడం చాలా కష్టం. ఇప్పటికి బానే సాగుతుందిగా, అందరితో పాటు మనమును.
రోజులు ఆహ్లాదంగా గడుస్తున్నాయి. మళ్లీ కొత్త పంట వేసే కాలం వచ్చింది. రంగయ్య, లక్ష్మి తమ పొలంలో భూమి పూజ చేశారు. ఎడ్ల జతలకు పూజ చేశారు. ఓ వరుణదేవుడా, మీరు ఈ ఏడాది మమ్మల్ని చల్లగా చూడాలి. పంటలు సమృద్ధిగా పండాలి. ఆకలి అన్న మాట భూమి మీద ఉండకూడదు అంటూ లక్ష్మి ఆకాశం వైపు చూసి దేవుడికి దండం పెట్టింది. ఆ తర్వాత కొద్ది రోజులు భార్యాభర్తలు కొంతమంది కూలీలను ఏర్పాట్లు చేసుకుని నాట్లు వేయడం మొదలుపెట్టారు. వాళ్ళు చేయవలసిన పని పూర్తి చేసి ప్రకృతి చేతిలో పెట్టారు ఆ పొలాన్ని. ఆ ఏడాది వరుణుడు లక్ష్మి ప్రార్థన సరిగా వినలేదేమో. తమ కోసం కాక భూమ్మీద అందరూ బాగుండాలని ఆమె చేసిన విజ్ఞాపన చెవికెక్కించుకోలేదు కాబోలు. ఆ ఏడాది వానలే పడలేదు. వేసిన నాట్లు నీరు లేక వాలిపోయాయి. రంగయ్య గుండె గుబేలుమన్నది.
ఓరి దేవుడా, ఎంత అన్యాయం చేశావయ్యా! ఈ ఏడు మా రైతుల్ని ఏడిపించాలని నిర్ణయించుకున్నావా? నాన్న, బాధపడకండి. ఇప్పటికైనా వానలు పడితే మనకి నష్టమేం ఉండదు కదా
అంటూ పిల్లలు ధైర్యం చెప్పారు. ఆ మాటలకు రంగయ్య కాస్తంత ఓపిక తెచ్చుకొని వానల రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత నెల రోజులు గడిచిపోయాయి. నల్లమబ్బుల జాడలేదు. దాంతో రంగయ్య గుండె జారిపోయింది. ఏం చెయ్యాలా అని చూస్తూ ఉండగా పొలం ఖర్చుల కోసమని రంగయ్య భీమన్న దగ్గర చేసిన లక్ష రూపాయల అప్పు తీర్చమంటూ భీమన్న రంగయ్య ఇంటి మీద పడ్డాడు.
ఏమయ్యా రంగయ్య, రెండు నెలల్లో అప్పు సగం తీర్చేస్తాను అన్నావు. అయ్యా, మీకు తెలియంది కాదు, ఈ ఏడసలు వానలు లేవు. నాట్లేసిన భూములు నెర్రలొచ్చాయి. పంట పండితేనే బాకీ తీరుస్తాని నువ్వు నాతో ముందే చెప్పలేదే. ఇప్పుడేంటి కథలు చెప్తున్నావు? నువ్వు చెప్పిన సమయానికి డబ్బులు ఇవ్వలేదు కాబట్టి నేను వడ్డీ పెంచుతున్నాను. వందకు ఐదు రూపాయలు కాదు, ఈ రోజు నుంచి పది రూపాయల వడ్డీ లెక్క వేసుకో. వచ్చే సోమవారం మళ్ళీ వస్తాను, డబ్బులు సిద్ధం చేసుకో
అంటూ భీమన్న గట్టిగా చెప్పి వెళ్ళిపోయాడు. రంగయ్యకు ఏమీ పాలుపోలేదు. తిండి తిప్పలు మానేసి దిగులుగా కూర్చునేవాడు. అది చూసి లక్ష్మి, పిల్లలు బాధపడేవారు. శ్రీకాంత్, అజయ్ తటపటాయిస్తూనే తండ్రి పక్కకు వెళ్లి చెరకు వైపున కూర్చున్నారు.
నాన్నా. చెప్పు నాన్నా. కాలేజ్ ఫీజు కట్టమని చెప్పారు నాన్నా. అవునాన్నా, ఇప్పటికే ఆలస్యమైంది. నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావని నిన్ను అడగలేకపోయాం. ఒక్క ఐదు వేలిస్తే.
రంగయ్య సమాధానం చెప్పలేక కన్నీళ్లు పెట్టుకున్నాడు. లక్ష్మి ముగ్గురిని చూసి కుమిలిపోయింది.
ఏం చెప్పను నాన్నా మీకు, ఇప్పట్లో ఫీజులు కట్టే స్తోమత నాకు లేదు. అలా అని మిమ్మల్ని చదువు మానేయమని నేను చెప్పలేను. ఎక్కడైనా అప్పు చేద్దామంటే చేసిన లక్ష రూపాయల పూకాళ్ల ముందు పెద్ద భూతంలా కనిపిస్తుంది. ఏం చేయమంటారా నన్ను?
అజయ్, శ్రీకాంత్ ఇద్దరూ తండ్రి కళ్ళల్లో నీళ్లు చూసి చాలా బాధపడ్డారు. ఇద్దరూ చదువుని కొద్ది రోజులు మానేద్దామని నిర్ణయించుకున్నారు. ఆ మరునాడు ఉదయం వాళ్ళ నిర్ణయాన్ని తల్లిదండ్రులకు చెప్పారు.
నాన్నా, అమ్మా, మీరు ఇబ్బందుల్లో ఉంటే మాకేమీ పట్టనట్టుండటం మా వల్ల కావట్లేదు. అందుకే కొద్ది రోజులు చదువు మానేయాలని నిర్ణయించుకున్నాం.
అయ్యో, అలా మధ్యలో మానేస్తే ఎలా? మీరు వెనకబడిపోతారు కదా
ఏం పర్లేదమ్మా, వచ్చే ఏడాది మళ్ళీ చదవచ్చు. మీతో పాటు మేం కూడా ఏదో ఒక పని చేస్తాం. మేము అలా ఊర్లోకెళ్ళి ఏదైనా పని దొరుకుతుందేమో కనుక్కొని వస్తాం
అంటూ మరో మాట లేకుండా వెళ్ళిపోయారు. రంగయ్య పిల్లల ఆలోచనకి సంతోషపడ్డాడు. ఈలోపే భీమన్న అక్కడికి వచ్చాడు.
ఏం రంగయ్య, నా అప్పు? అయ్యా, చేతిలోకి డబ్బులేమీ రాలేదయ్యా. అదంతా నాకు అనవసరం. ఇవాళ కనీసం వడ్డీ డబ్బులైనా ఇవ్వకపోతే నీ ఇంట్లో సామానంతా బయటపడేస్తాను.
రంగయ్యకు లక్ష్మికి ఏం చేయాలో పాలుపోలేదు. దేవుడా కాపాడు అంటూ లక్ష్మి మనసులోనే దండం పెట్టుకుంది. ఈలోగా ఆ దారి వెంబడి ఆ ఊరి జమీందారైన గోపన్న వెళ్తూ వెళ్తూ రంగయ్యని చూసి ఆగాడు. భీమన్నను చూసి వాళ్ళ దగ్గరికి వచ్చాడు.
మర్యాదగా నా డబ్బివ్వు, లేదంటే నీకు ఈ ఊర్లో గౌరవమే లేకుండా చేస్తాను. అయ్యా, మీరేం చేసినా నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదయ్యా. మీరింకా బలవంతం చేస్తే ఉన్న పొలాన్ని అమ్మేసి మీ అప్పు తీర్చి ఊరొదిలి వెళ్ళిపోవడం తప్ప నాకు వేరే మార్గం లేదయ్యా. భీమన్న, ఏంటి రంగయ్య ఇంటి ముందు రచ్చ చేస్తున్నావు? గోపన్నగారు మీరా? చూడండి, ఈ రంగయ్య రెండు నెలల్లో తీర్చేస్తానంటూ లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాడు. మూడు నెలలైంది, కనీసం వడ్డీ కూడా ఇవ్వలేదు. భీమన్న, వానల్లేక మన చుట్టుపక్కల రైతులంతా విలవిల్లాడుతున్నారు. ఆ విషయం నీకు తెలుసు కదా? తెలుసయ్యా, బాగా తెలుసు. మరి రంగయ్య కూడా అటువంటి రైతే కదా. అయ్యా క్షమించండి, ఈ రంగయ్య అప్పు తీసుకునేటప్పుడు వ్యవసాయానికని చెప్పి తీసుకోలేదు. పోని పంట చేతికొచ్చాక అప్పు తీరుస్తానని కూడా చెప్పలేదు. మరిప్పుడు అప్పు తీర్చమంటే పొలం నష్టం, వానలు రావటం లేదు అనటం ఎంతవరకు సమంజసం? ఇప్పుడు నువ్వు రంగయ్య దగ్గర నుండి లక్ష రూపాయలు తీసుకుని ఏం చేస్తావు? బ్యాంకులో వేసుకుంటాను, సురక్షితంగా ఉంటాయి. సరే, నువ్వు వారానికి ఎన్ని పూటలు భోజనం చేస్తావు? అయ్యా, మూడు పూటలు చేస్తానండి. నేనసలు ఆకలికే ఉండలేను. డబ్బుల మీద వ్యాపారం చేసే నువ్వు అన్యాయంగా వడ్డీల మీద వడ్డీలు తీసుకుంటూ ధనవంతుడివయ్యావు. మన కోసం పంటలు పండించే రంగయ్య లాంటి రైతులు రోజురోజుకి దిగజారిపోతున్నారు. ఇది నువ్వెప్పుడైనా ఆలోచించావా?
చూడండయ్యా, ఎవరి వృత్తికి తగ్గట్టు వాళ్ళు కాయకష్టం చెయ్యాలి కదా. సరే, ఇప్పుడు వ్యవసాయం రైతుల వృత్తి అనుకుందాం. ఇప్పుడు వానలు పడలేదు. ఈ ఏడాది పంట తక్కువైంది. పంట తక్కువ అవ్వటం వల్ల ఉన్న నిల్వలు ధరలు పెరుగుతాయి. ఆ ధరలకే నువ్వు నేను కొనాలి. కేజీ పది రూపాయల బియ్యం ఐదు వందలకమ్మితే నీకు సమ్మతమేనా? అయ్యో బాబోయ్, ఐదు వందలే చాలా కష్టమయ్యా. పంటలు సమృద్ధిగా పండాలి. మరి వ్యవసాయం రైతుల వృత్తి అన్నావు కదయ్యా. అది అది నాకిప్పుడే అర్థమైందయ్యా. చూడు భీమన్నా, భూమి పూజ చేసినప్పటినుంచి పంట చేతికొచ్చేంతవరకు రైతు ఒక బిడ్డను చూసినట్టు చూస్తారయ్యా పొలాల్ని. కేవలం నాట్లు వేసి నీళ్లు పెడితేనే మనకి పంట చేతికొచ్చేస్తుందనుకుంటున్నావా? నీళ్లు లేవని, వానల్లేవని, ఎరువుల్లేవని, చీడలని, పురుగులని మనకి తెలియనివి ఎన్నో ఉంటాయి. నేలను నమ్ముకొని శ్రమదానం చేస్తూ శరీరాన్నే పనిముట్టు చేసి అందరి ఆకలి తీర్చటమే ఆశయంగా ముందుకు సాగుతున్నారయ్యా రైతులు. ఎడ్లను స్నేహితుల్ని చేసుకుని ప్రకృతిపై భారం వేసి ఎండకీ వానకీ కష్టపడుతున్నారు. అంతా చేశాక కోత సమయానికి వర్షం పడితే, వరదలొస్తే, తుఫాన్లొస్తే, సరే పంట చేతికొచ్చింది అనుకుందాం. దాన్ని అమ్మటానికి తీసుకెళ్తే వాళ్ళు కోతలు కోస్తారు. అన్నం పెట్టే రైతుకి ఇన్ని ఆంక్షలేంటయ్యా? అసలు ఒక్కటి చెప్పు, నీకు డబ్బులు తిరిగివ్వడు అని అనుమానం ఉన్నవాడికి నువ్వసలు డబ్బులు అప్పుగా ఇస్తావా? ఇవ్వనండి. మరి రైతు ప్రకృతి చేతిలో ఉంటాడు. ఈ ఏడు వర్షాలు పడతాయో లేదో ఎవరికీ తెలీదు. అయినా ధైర్యంగా పంట వేస్తాడు. నష్టమైనా అతడే భరిస్తాడు. లాభమైతే మనమంతా పంచుకుంటాం. అందుకే రైతు మకుటం లేని మహారాజు లాంటివాడు. వాళ్ళు మన కోసం చేసే వ్యవసాయానికి మనం సాయం చేయకపోతే ఎలా భీమయ్యా? నిజమేనండి, నేను అదంతా ఎప్పుడూ ఆలోచించలేదు. రంగయ్య, నన్ను క్షమించు. బుద్ధి లేకుండా ప్రవర్తించి నీకు మనశ్శాంతి లేకుండా చేశాను. నేను నిర్ణయం తీసుకున్నాను. రంగయ్య, నువ్వు నాకు అప్పు తీర్చాల్సిన పనేమీ లేదు. నాకొచ్చిన నష్టమేమీ లేదు కాబట్టి నువ్వింక దీని గురించి మర్చిపో. భీమన్న గారు, లక్ష రూపాయలు ఎట్టా వదులుకుంటారండి? పర్లేదు రంగయ్య, నేను చేసిన పాపం కొంతైనా పోతుంది. ఇక నేను వెళ్ళొస్తాను
అంటూ భీమన్న సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రంగయ్య గోపన్నను చూసి రెండు చేతులతో వందనం చేశాడు.
అయ్యా గోపన్న గారు, ఇవాళ మీరు నా నెత్తి మీదున్న కొండ నెత్తి పడేశారు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనయ్యా. చూడు రంగయ్య, నేను చెప్పిన దాంట్లో ఒక్క అబద్ధం కూడా లేదు. నిజం చెప్పి భీమన్న కళ్ళు తెరిపించాను అంతే.
ఇక రంగయ్య లక్ష్మిల ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. శ్రీకాంత్, అజయ్లు చిన్న చిన్న పనులు ఏర్పాటు చేసుకుని వచ్చారు.
ఆ రాత్రి అందరూ భోజనానికి కూర్చున్నారు.
నాన్నా, నేను తమ్ముడు చిన్న చిన్న పనులు చూసుకున్నాం. ఇద్దరికీ చదువుకున్న పనులే దొరికే నాన్నా, కాబట్టి మేం సిగ్గుపడకుండా చేసుకోవచ్చు.
ఇవాళ మనం కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి నుండి బయటపడ్డాంలేరా.
అవునరా, భీమన్న గారు మన అప్పు మాఫీ చేశారు.
శ్రీకాంత్, అజయ్లు అవాక్కయి చూస్తూ ఉండిపోయారు.
ఏంటి, లక్ష రూపాయల అప్పు మాఫీ చేశారా? అదెలా సాధ్యం నాన్నా? అసలు అంత డబ్బు ఎలా వదులుకున్నారు నాన్నా? ఆయన వడ్డీలో రూపాయి తగ్గినా ఊరుకునే రకం కాదే.
రంగయ్య జరిగింది మొత్తం వివరంగా చెప్పాడు. పిల్లలిద్దరూ సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయారు. రంగయ్య ఆ తర్వాత అధికారులను, వ్యవసాయం చదువుకున్న వాళ్ళని కలిసి మెలకువలు నేర్చుకున్నాడు. పాడైన పొలం మొత్తం దున్ని ఒకసారి కలబంద పంట వేశాడు. కలబంద ఎందుకు ఉపయోగపడుతున్నదని శ్రీకాంత్, అజయ్లకు అర్థం కాలేదు.
నాన్నా, కలబంద పంట వేశావేంటి? దానివల్ల ప్రయోజనమేంటి నాన్నా? ఒరే అజయ్, నేను పెద్దోళ్ళను కొంతమందిని కలిశాన్రా. ఈ మధ్యకాలంలో కలబందని మందుల్లోనూ సౌందర్య ఉత్పత్తుల్లోనూ బాగా వాడుతున్నారంట. మంచి రకం కలబందైతే వాళ్లే కొంటామన్నారు. మన గోపన్న గారికి తెలిసిన ఓ సంస్థ ఉందంట. ఆయనే మాట్లాడి నన్ను కలబంద పంటేయమని ప్రోత్సహించారు. అలాగా నాన్నా, కలబందకి ఎక్కువ నీరు అవసరం లేదు కదా నాన్నా, తక్కువ నీటితోనే పెరుగుతుంది కదా. అవునరా, అవి వాటి ఆకుల్లోనే నీళ్లు దాచుకుంటాయంట. పైగా తెగుళ్ల బాధ తక్కువ. కానీ వీటిని జాగ్రత్తగా గాయాల్సిందే. కానీ నాన్నా, ఇది ఒక్క ఏడాదిలో చేతికొచ్చే పంట కాదే. అవునరా, కనీసం మూడేళ్లైనా ఉంటుంది. ఆ తర్వాత వాటిని అమ్మొచ్చు. ప్రస్తుతం మరో రెండు మూడేళ్ల వర్ష సూచన ఉండకపోవచ్చని అంటున్నారు. అప్పటి వరకు పొలాన్ని ఖాళీగా ఉంచుదామా? ఏదో ఒక మొక్క పెంచపోతే మనకి నిద్రెట్టబట్టుద్ది. నాన్నా, మేం కూడా పొలంలో సాయం చేస్తాం. మనకి చేతికి డబ్బందే వరకు అందరం పొలం మీదే శ్రద్ధ పెడదాం.
ఆనాటి నుండి కుటుంబమంతా పంటను కంటికి రెప్పలా కాచుకున్నారు. మారుతున్న కాల పరిస్థితుల వల్ల ఆయుర్వేద, సౌందర్య, వైద్య సేవల్లో ఆవశ్యకతను బట్టి కలబందకు మంచి గిరాకీ పెరిగింది. మూడేళ్ల ఒడిదుడుకుల తర్వాత రంగయ్య పంట అమ్మి మూడేళ్ల లాభం ఒకేసారి సాధించాడు. అప్పటికి శ్రీకాంత్, అజయ్లు చదువు పూర్తి చేసి వ్యవసాయంలో పట్టా అందుకున్నారు. వాళ్ళ తెలివితేటలతో తండ్రికి తోడు నీడగా ఉంటూ ఊరిని అభివృద్ధి చేశారు.
ఒరేయ్, మీ ఇద్దరూ వ్యవసాయంలో పట్టా పొందార్రా, కాబట్టి నాకు సాయం చేశారు. కానీ ఇవేం తెలియని రైతులు ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళకి ఇవన్నీ ఎట్టా తెలుస్తాయిరా? అవునాన్నా, నిజమే. కానీ మనమేం చేయగలం? ప్రభుత్వమే వాళ్ళందరికీ తెలిసేలా చెయ్యాలి. రేయ్, ఎవరో చేస్తారని మనం తెలిసి కూడా చేతులు కట్టుకుని కూర్చుందామా? నా ఆలోచన అయితే మీరు నాకు నేర్పించిన మెలకువలన్నీ మన తోటి రైతులకు కూడా నేర్పిస్తే బావుంటుందిరా. ఏమంటారు? తప్పకుండా నాన్న, అలాగే చేద్దాం. ఏమంటావన్నయ్యా? మంచి పనికి నేనెందుకు కాదంటాను?
ఆ తర్వాత శ్రీకాంత్, అజయ్లు తమ ఊర్లో ఉన్న రైతులను కలిసి విషయం తెలియజేసి పలానా రోజున పలానా చోటికి రమ్మని అందరినీ ఆహ్వానించారు. అనుకున్న రోజున రైతులంతా ఒక చోట చేరారు.
రైతు మహారాజులకి నమస్కారం. ఇవాళ మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం వ్యవసాయంలో వచ్చిన ఆధునిక అభివృద్ధి గురించి మాట్లాడడానికి. మనం చిన్న పల్లెటూరులో ఉండటం వల్ల, మన వరకు ఈ సమాచారం అందుబాటులో లేకపోవటం వల్ల మనం ఎంతో వెనుకబడి ఉన్నాం. కాబట్టి వాటి గురించి ఇవాళ మీకు చెప్పబోతున్నాం. అవన్నీ చెప్పటానికి మాకేం అర్హత ఉందని మీరు అనుకోవచ్చు. మేమిద్దరం వ్యవసాయ విద్యలో పట్టా పొందాం. పట్నాలు తిరిగి అనేక మార్గాలు చూసి కొన్ని విషయాలు తెలుసుకుని వచ్చాం
అంటూ అన్నదమ్ములిద్దరూ పంటల మార్పిడి గురించి, నీటి వనరుల గురించి, పరికరాల గురించి, పెట్టుబడుల సంస్థల గురించి వివరంగా చెప్పారు. అవన్నీ విన్న రైతులకు చాలా ఆశ్చర్యం కలిగింది. వ్యవసాయ రంగం ఎంతో పురోగతి సాధించిందని తెలుసుకొని నివ్వెరపోయారు.
బాబు, మీరు చెప్పేవేంటంటే ఏదో కల్లో ఉన్నట్టుంది. ఈ పల్లెటూరులోని బావిల్లో కప్పల్లా పడున్నామయ్యా. అందుకే బాబాయ్, రేడియో వినాలి, పేపర్ చదవాలి. అప్పుడు కొన్ని విషయాలు మనకి తెలుస్తాయి. రైతులు ఏ విధంగా మార్పులు చేసుకుంటున్నారో మనకి అవగాహన వస్తుంది. బాబు, మీరు చెప్పిన ఆ పెద్ద పెద్ద పరికరాలు చూడాలంటేనే డబ్బులు అడుగుతారు. ఇక మనం ఎక్కడ కొనగలుగుతాం? అందుకే బాబాయ్, ప్రభుత్వం కొన్ని పథకాలు ప్రవేశపెట్టింది. కరెంటు ఛార్జీలకు ఇటువంటి అతిపెద్ద పరికరాలు కొనటానికి రైతులకి రాయితీలు ఇస్తుంది. అవును బాబాయ్, మీరొక్కొక్కరు విడివిడిగా పరికరాలు కొనాల్సిన అవసరం లేదు. ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒక పరికరం కొనుక్కొని అందరూ కలిసి వాడుకోవచ్చు. ఇప్పటి వరకు కేవలం వరి మీద మాత్రమే ఆధారపడిన మీరంతా ఇక మీద పంట మార్పిడి ప్రత్యామ్నాయం ఉపయోగించి ఇతర పంటలు కూడా పండించొచ్చు. అప్పుడు అందరి పంట ఒకే సమయానికి కోతకు రాదు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కో సమయంలో ఆ పరికరాన్ని వాడుకోవచ్చు. అదంతా బానే ఉంది గాని సంస్థలతో ఒప్పందం అన్నారు, అది మాకెట్టా తెలుసుద్ది? అందుకు మేం సహాయం చేస్తాంగా. మీరైతే మంచి పంటలు పండించండి, సహజ ఎరువులు వాడండి, నాణ్యమైన సరుకు ఎవరైనా కొంటారు.
ఆ విధంగా శ్రీకాంత్, అజయ్లు రైతులకు చేయూతను అందించారు. తమ ఊర్లోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు కూడా తిరిగి ఎంతో మందికి ఎన్నో విషయాలు తెలియజేశారు. గోపన్న ఆ విషయం తెలుసుకుని రంగయ్యను, అతని పిల్లలను అభినందించారు.
రంగయ్య, మీ పిల్లలిద్దరూ ముత్యాలయ్యా. పెద్ద చదువులు చదివామన్న గర్వం లేకుండా నలుగురి సంతోషం కోసం ఊరూరు తిరిగి రైతులకు మేలు చేస్తున్నారు. అందుకే అంటారు అన్నదాత సుఖీభవ అని.
రంగయ్య ఆ మాటలకు ఎంతగానో సంతోషపడ్డాడు. ఆ తర్వాత మెల్లగా భీమన్న బాకీ కూడా తీర్చేశాడు. ఇది ఇవాల్టి స్టోరీ రైతు కష్టాలు. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.